హలో అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. పెళ్లి వీడియో కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు కదా, ఈరోజైతే అప్లోడ్ చేస్తున్నాను, చూసేసేయండి. నేను పెళ్ళికి సంబంధించి చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశాను. చాలామంది మంచిగా చూసి మంచి స్పందన అయితే వచ్చింది. చూసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే కళ్యాణ మండపం అండి. ఇక్కడ చూసారు కదా, నాకైతే బాగా నచ్చింది. చాలా మంచిగా డెకరేషన్ అయితే చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అయితే హాల్ ఇలా ఉంటుంది. కళ్యాణ మండపం ఇలా చేశారనమాట. చాలా బాగుంది కదా. ఈ కళ్యాణ మండపం కదిర్లో ఉందండి, న్యూ నేహా ఫంక్షన్ హాల్. అలాగే ఇంక ఇక్కడ పూజారి స్వామివారు కూడా వచ్చేసారు. పెళ్లి ముహూర్తం వచ్చేసి పొద్దున ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ లోపల పెళ్ళి అనేది ముహూర్తం నిర్ణయించారు. ఇక్కడ చూసారా, ఈరోజు ఈ పెళ్ళికి వచ్చిన పెళ్లి పెద్దలు ఇదిగోనండి, వీళ్ళే చిన్నారి పెళ్లి కూతుర్లు. ఎంత మంచిగా రెడీ అయ్యారంటే భలే అనిపించింది నాకైతే. చాలా బాగా రెడీ చేశారు. ఇంకా అలాగే పెళ్లి కొడుకు ఆల్రెడీ కళ్యాణ మండపంలో కూర్చొని ఉన్నాడు. ఇప్పుడు పెళ్లి కూతురు వచ్చే సన్నివేశం అన్నమాట. ఇంకా అలాగే పెళ్ళికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చూసారా, అందరూ మన వాళ్ళు ఇంకా రెడీగా ఉన్నారనమాట. పెళ్ళి తలంబ్రాలు తాళి కట్టే సన్నివేశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే పెళ్ళి అయితే చాలా చాలా గ్రాండ్గా జరిగిందండి. మీకు ఇక్కడ జనాలు కొద్దిమందే కనిపిస్తున్నారు. చాలామంది ఫంక్షన్ హాల్ చాలా పెద్దది కదా, బయట లోపల కింద అలా అందరూ కూర్చొని ఉన్నారనమాట. ఇంక ఇక్కడైతే పెళ్ళి మండపం దగ్గరికి అందరం అయితే వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మధ్యలో బ్లూ కలర్ శారీ కట్టుకుంది కదా ఆమె మా అక్క, పెళ్ళి కొడుకు వాళ్ళ అమ్మగారు, అలాగే మా పాప, అక్కడ రూప అని తమ్ముని భార్య అనమాట. ఇలా అందరం కలిసి చాలా బాగా జరిగింది. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను, అమ్మ, నాన్న. నాన్నకు వీడియో తీస్తున్నామని తెలియదు అనమాట, ఫోటో కోసం అలా చూస్తూ ఉన్నారు. అలాగే అటు సైడు గ్రీన్ కలర్ శారీ కట్టుకుంది కదా మా చిన్నమ్మ, అమ్మ వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళండి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకా పంతులు గారైతే పెళ్ళి కార్యక్రమం స్టార్ట్ చేశారు. పెళ్ళిలో ముందుగా జీలకర్ర బెల్లంతో పెళ్ళి అనేది స్టార్ట్ చేస్తారు కదా. ఇంకా నాకు తెలిసి అన్ని చోట్ల కూడా ఇలాగే చేస్తారనుకుంటున్నాను. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలి అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పూజారి స్వామివారు మా ఇంటి పూజారి అనమాట. ట్వంటీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ మా పెళ్ళి చేసింది కూడా తనేనండి. చాలా మంచిగా చేస్తారు, అంతా మంచిగా జరుగుతుంది. అలాగే మాకు మంచి అయినా చెడు అయినా ఏది జరిగినా కూడా ఆ స్వామివారే వస్తారనమాట. ఇంకా ఎక్కడైనా వేరే చోట పెళ్ళి పెళ్ళి ఎక్కడ జరిగినా కూడా ఇంటి దగ్గర అయినా కానీ, లేదు అంటే కళ్యాణ మండపంలో ఎక్కడైనా కానివ్వండి, ఆ పూజారి స్వామివారే వస్తారు. ఇంకా ఫస్ట్ నుంచి మా అత్త వాళ్ళ కాలం నుంచి అది ఒక ఆచారం అన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, జీలకర్ర బెల్లం అయిన తర్వాత దండలు మార్చుకుంటున్నారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. అలాగే లాస్ట్ వీడియోలో చాలామంది నన్ను అడిగారండి, అంటే తెలియని వాళ్ళకు తెలియదు కదా. నేను లాస్ట్ అప్లోడ్ చేసిన వీడియోస్లలో మా ఇంట్లో పెళ్ళి, మా పెళ్ళి కొడుకు, మా కొడుకు అని చెప్పాను కదా, చాలామందికి కన్ఫ్యూజ్ అయిపోయారు. అవునండి, మా మూడవ బావగారి అబ్బాయి తను ప్రశాంత్ అనమాట పెళ్ళి కొడుకు. పెళ్ళి కూతురు వచ్చేసి స్నేహ. వీళ్ళిద్దరూ ఈరోజు ఒకటవుతున్న శుభ సందర్భంగా ఇంకా పెళ్ళి అనేది జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చాలా బాగా అనిపించింది. ఏ పెళ్ళిలో అయినా కూడా సీతారాముల స్వామివారి ఫోటో అయితే పెట్టి పూజించిన తర్వాత పూజారి స్వామివారు పెళ్లి కార్యక్రమం అనేది స్టార్ట్ చేస్తారు. ఇంకా ఈ పెళ్లి కార్యక్రమంలో చాలా ఉంటాయండి, మనకు కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియని విషయాలు కూడా చాలా ఉంటాయి. పూజారి స్వామివారైతే మంత్రాలు చదువుతూ పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకు ఇలా కంకణాలు అంటామండి మా సైడు, చేతికి పసుపు కొమ్ముతో ఇలా కంకణాలు కట్టిస్తారనమాట. అవి తర్వాత ఆ కంకణాలు ఇలా పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు కడతారండి, పెళ్లి కొడుకుకి పెళ్లి కూతురు కడతారనమాట. ఆ తర్వాత వాటిని భద్రంగా దాచిపెట్టుకుంటారు. కొన్ని కొన్ని అయితే మనము చూస్తూ ఉంటాం కానీ మాటలలో చెప్పడానికి రాదు. వచ్చిన బంధుమిత్రుల సమక్షంలో పెళ్ళి అనేది వేద మంత్రాల మధ్య జరుగుతూ ఉంది. చూస్తూ ఉన్నారు కదా, చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. అంటే ఇలా కళ్యాణ మండపంలో చాలా తక్కువ అనమాట పెళ్ళిళ్ళు మా ఇంట్లో జరిగినవి. చా మా ఇంట్లో పెళ్ళిళ్ళు చాలా మటుకు ఇంటి దగ్గరే గ్రాండ్గా చేస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మా గ్యాంగ్ అనమాట. వదిన అలాగే కోడళ్ళు కూతుర్లు అందరం కలిసి ఇదిగో ఇక్కడ కూర్చున్నాము. అందరం భలే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ పెళ్ళి కూతురు అమ్మ నాన్న అలాగే పెళ్ళి కొడుకు అమ్మ నాన్న కలిసి ఇలా పాలతో అంటే ఒక ప్రమాణం లాంటిది అనమాట. మా పాపను మీ చేతిలో పెడుతున్నాము అన్నట్లు ఆ ప్రమాణం అయితే జరుగుతుంది. వాళ్ళకి వీళ్ళు, వీళ్ళకి వాళ్ళు చెప్పుకుంటారనమాట. కొన్ని మంత్రాలు ఉంటాయండి, అవి చాలా పవర్ఫుల్. ఆ మంత్రాల మధ్యన జరుగుతూ ఉంది. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట, ఆడపిల్లలు నిజంగా ఎక్కడున్నా కూడా పెళ్ళి అనే ఒక బంధంతో ఎక్కడికో వెళ్ళిపోతారు. ఆడపిల్లలను చూస్తే బాధ కూడా వేస్తుంది. అందరము అలాగే కదా అనిపిస్తుందండి. ఇంకా ఇక్కడ మళ్ళీ స్టార్ట్ చేసాము. అలా తీసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ భలే అనిపించింది. తర్వాత ఇంక ఇక్కడ స్వామివారు ఏదో కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. నేను వీడియోలో ముందే చెప్పాను కదా, అన్నింటినీ నాకు చెప్పడానికి అవడం లేదండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, బట్టలు మార్చుకోవడం అంటారు మా సైడు. పెళ్ళి కూతురు వాళ్ళు పెళ్ళి కొడుకు వాళ్ళకి ఇస్తారు, పెళ్ళి కొడుకు వాళ్ళు పెళ్ళి కూతురు వాళ్ళకి ఇస్తారనమాట. మీ సైడు ఈ సాంప్రదాయం ఉందా? కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా మా బుజ్జి తల్లి చిట్టి బుజ్జులు భలే ఎంజాయ్ చేస్తుంది పెళ్లి మండపంలో. అలాగే అసలైన తంతు పెళ్ళి అంటేనే తాళి, తాళి అంటేనే మూడు ముళ్ళ బంధం. ఈరోజు తాళి అనే బంధంతో ఒకటవుతున్న మా ప్రశాంత్ కుమార్ అలాగే స్నేహాలను మీరు కూడా అందరూ మంచిగా దీవించాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని కోరుకుంటున్నాను. ఇలా తాళికట్టు శుభవేళ మా ప్రశాంత్ కుమార్ ఒక ఇంటివాడవుతున్న సందర్భంగా చాలా చాలా ఆనందంగా అనిపిస్తుందండి. అంతే కదా, పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తే కొంత మేరకు బాధ్యత అనేది తల్లిదండ్రులకు తగ్గుతుంది. అంటే పూర్తిగా తగ్గదు, కానీ పెళ్ళి అనే ఒక బంధంతో ఇలా ముడిపడి ఉంటుంది అంతేకాని బాధ్యత అనేది మనం చివరి వరకు మన బాధ్యతలు మనకు తల్లిదండ్రులుగా ఉంటాయండి. ఇంక ఇక్కడైతే మా అబ్బాయి మా పెళ్ళి కూతురికైతే తాళి కట్టేశాడండి. మూడు ముళ్ళ బంధంతో ఈరోజు ఒకటయ్యారు. మీ అందరి దీవెనలు ఈ నూతన వధూవరుల పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, చాలా చాలా హ్యాపీగా ఉన్నారనమాట ఇద్దరు. జంట కూడా చూడ్డానికి చూడముచ్చటగా అనిపిస్తుందండి. చాలా బాగున్నారు ఇద్దరు. ఇలాగే కలకాలం కలిసి ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా తాళి కట్టిన తర్వాత ఇంకా తలంబ్రాలు కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే మాది చాలా పెద్ద ఫ్యామిలీ అండి. ఇలా అందరం కలిసినప్పుడు చూడ్డానికి అస్సలు రెండు కళ్ళు చాలవు. ఇదిగో మళ్ళీ వచ్చేసాం మా గ్యాంగుతో. ఇక్కడ వచ్చేసి అవి మెరుపులు ఇలా పేలుస్తారు కదా, అవి మా పైన పడ్డాయి చూడండి. ఇంకా ఇక్కడ తలంబ్రాలు అండి, తలంబ్రాలు పోసుకుంటున్నారు ఒకరిపైన ఒకరు. ఈ ఈ ఘట్టం అనేది చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇక్కడ ఈ పెళ్ళి తలంబ్రాలు చూస్తున్న ప్రతి ఒక్కరికి మన పెళ్ళిలో జరిగినటువంటి తలంబ్రాల కార్యక్రమం అనేది గుర్తుకొస్తుంది కదా, నాకు అలాగే అనిపించిందండి. ఇంకా ఇక్కడ స్వామివారు మంత్రాలు చదువుతూ తలంబ్రాలు ఒకరి తలపైన ఒకరు పోసుకునేటట్లు చేస్తున్నారు. పెళ్ళి అయితే చాలా గ్రాండ్గా అనుకున్న సమయానికే జరిగిందండి. ఇంతకంటే ఇంకా ఆనందం ఏముంటుంది చెప్పండి. పెళ్ళికి ముందు మనం చేసే హడావిడి ఉంటుంది చూడు, అది మాటలలో మనం చెప్పలేము. అంటే టెన్షన్ అన్నమాట. టైంకు మనకు అన్నీ జరుగుతాయో లేదో అని టెన్షన్ పడుతూ ఉంటాం. ఇలా అంత మంచిగా జరిగితే ఇంకా ఆనందానికి అవధులు ఉండవు కదా. ఇంకా మనము ఇక్కడ పెళ్ళి అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయి వచ్చిందండి. నేను మొత్తం వీడియో అయితే తీశాను అనుకుంటున్నాను. ఇంకా చాలామంది వీడియోలో మిస్ అయి ఉంటారు. ఇంకా అందరినీ మనం కవర్ చేయాలంటే చాలా చాలా కష్టం కదా. ఇంకా మా పెళ్లి కూతురు ఇక్కడ మా పెళ్లి కొడుకుకైతే ఇదిగో ఇక్కడ మా వాళ్ళు ఉన్నట్లుండి చిన్న పిల్లలు అయిపోయారండి. నిజంగానే చిన్నపిల్లలే కదా. ఇలా ఒకరిపైన ఒకరు తలంబ్రాల బియ్యం చాలా సరదాగా నవ్వుతూ ఆడుతూ పాడుతూ అయితే పోసేసుకున్నారండి. చాలా బాగా జరిగింది. చెప్పాను కదా, ఈ వీడియో చూస్తుంటే నేను చెప్పే మాటల కన్నా మీరు వీడియో చూస్తే మీకు మంచిగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. కొన్ని కొన్ని అయితే నేను మాటలలో చెప్పలేకపోయానండి. అంటే మనము ఒకటి చెప్పడానికి పోయి ఇంకొకటి ఏదైనా అని చెప్తే అది తప్పుగా అర్థమవుతుంది కదా చూసే వాళ్ళకు. మనకు తెలియనప్పుడు తెలియని విధంగా ఉండడమే మంచిదని నా అభిప్రాయం. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నానండి. ఫొటోస్ తీయడమైనా వీడియోస్ తీయడమైనా చాలా కష్టం. అక్కడ మీరు ఫోటోగ్రాఫర్లను ఒకసారి గమనించి ఉంటే మీకే తెలుస్తుంది అనుకుంటున్నాను. చాలా కష్టపడ్డారు వాళ్ళు కూడా. ఇంకా అలాగే పెళ్ళి జరిగిన తర్వాత మేము భోజనానికి అయితే వచ్చేసామండి. ఇంకా మా సైడు పెళ్ళిళ్ళలో భోజనాలు వెజ్జే పెడతామండి, నాన్ వెజ్ అయితే అస్సలు చేయము. భోజనాలు కూడా చాలా టేస్టీగా ఎమ్మీగా ఉన్నాయన్నమాట. నాకు బాగా నచ్చింది అక్కడ గులాబ్ జామున్ అలాగే మిరపకాయ బజ్జీ అండి. మిరపకాయ బజ్జీ అయితే చాలా చాలా టేస్టీగా భలే అనిపించాయి. నేను రెండు మూడు సార్లు వెళ్ళి కూడా తిన్నాను, అంత బాగా నచ్చాయి నాకైతే. ఇంకా ఈ వీడియో ఇంతటితో అయిపోయిందండి. మీ అందరికీ నచ్చిందా? మీకు పెళ్ళి ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే like and share, subscribe to our channel. రేపటి ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కుమారి. Thank you.